ధ్రువపత్రాన్ని చూపించాల్సి ఉంటుంది. ఓకే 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 చిన్న లాజిక్ చూడండి. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగం కానీ స్థానిక సంస్థ కానీ ఏదో ఒక ఉద్యోగం ఉందనుకో నామినేషన్ వేయచ్చు. కానీ నామినేషన్ వేసే టైంకి ఆ ఉద్యోగం రాజీనామా ఆమోదించబడిందని ధృవపత్రం చూపెట్టాలి. రేషన్ షాప్ డీలరు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. సో క్లియర్ యో, రేషన్ షాప్ డీలర్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. చాలామందికి అది అడ్వాంటేజ్ అవుతుంది కూడా, ఎందుకంటే రేషన్ డీలర్లకు ఊర్లో మంచి గ్రిప్ ఉంటుంది. రేషన్ డీలర్ కానీ కిరాణా షాప్ల వాళ్ళకి కానీ ఇట్లా కొంతమందికి ఊర్లో అందరితో అనుబంధం, హోటల్స్ పెట్టేళ్ళకి కానీ ఎక్కువ కమ్యూనికేషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఉండదు, ఎవరేంది ఎవరేంది అని తెలిసిపోతుంది కాబట్టి. సో రేషన్ డీలర్లు నిరభ్యంతరంగా, ఎందుకంటే వాళ్ళు కమిషన్ బేస్డ్గా పనిచేస్తున్న వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు కాదు కాబట్టి వాళ్ళు కూడా పోటీ చేయొచ్చు. అంగన్వాడీ వర్కర్ ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హురాలు. రెండు వేల ఏడులో ఉమ్మడి ఏపీ హైకోర్టు అనర్హురాలని తీర్పిచ్చింది. ఇక సహకార సంఘాల ఆఫీస్ బేరర్ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. ట్రస్ట్ బోర్డు, చారిటబుల్ సభ్యులు, చైర్మన్, మత సంస్థల సభ్యులు పోటీ చేయడానికి అనర్హులు. సో వీటిలో వాళ్ళని ఉంటే కూడా అనర్హులే, అంటే పోటీ చేయొద్దు. ట్రస్ట్లలో పనిచేసిన, చారిటబుల్ సభ్యులైనా, ఇక చైర్మన్ కానీ మత సంస్థలల్లో ఏమన్నా ఇప్పుడు ఈ విశ్ మన హిందువులకు సంబంధించిన కానీ, ముస్లింలకు సంబంధించి కానీ, క్రిస్టియన్కి సంబంధించి కానీ ఆ మతాలకు సంబంధించిన సంస్థలు ఏమైనా ఉంటే దాంట్లో ఉన్న వాళ్ళు కూడా పోటీ చేయడానికి అనర్హులు. ఇక ఆర్టీసీ సింగరేణి ఉద్యోగులు ఎన్నికల్లో పోటీ చేయవచ్చు, ఎందుకంటే వాళ్ళ గౌరవం, ఎందుకంటే వాళ్ళు రైట్ ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే చాలా కష్టపడతారు కాబట్టి దేశం కోసం, రాష్ట్రం కోసం. ఆర్టీసీ కానీ సింగరేణి ఉద్యోగులు కానీ ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. అయితే ఈ సంస్థలో పనిచేసే మేనేజింగ్ ఏజెంట్, కంపెనీ కార్యదర్శులు మాత్రం పోటీ చేయడానికి అనర్హులు. అంటే ఎగువ స్థాయి ఉద్యోగులు అయితే అనర్హులు. ఒక వ్యక్తి గరిష్టంగా నాలుగు సెట్లు నామినేషన్లు వేయవచ్చు. ఎన్ని? ఫోర్ సెట్స్ వేయచ్చు, మనందరూ తెలిసిందే. నామినేషన్ వేసి వ్యక్తి తన నామినేషన్ ఉపసంహరించుకోవచ్చు, లేదా అతను నియమించుకున్న ఏజెంట్ లేదా ప్రతిపాదించిన వ్యక్తి కూడా విత్డ్రా చేసుకోవచ్చు. ఇది అందరూ తెలిసిందే చాలామందికి. ఇప్పుడు మనం ప్రతిపాదించిన వాళ్ళు ఉంటారు, మనకు ప్రతిపాదకులు ఉంటారు, మన యొక్క ఏజెంట్ ఉంటాడు, మనం పోతాం, నామినేషన్ చేస్తాం. విత్డ్రా చేసుకున్నప్పుడు వాళ్ళు కూడా పోయి విత్డ్రా చేసుకురావచ్చు. బ్యాలెట్ పేపర్లో జాతీయ, ప్రాంతీయ పార్టీలు, ఇతర రాష్ట్రాల్లో గుర్తింపు పొందిన పార్టీలు, రిజిస్టర్ సింబల్ రిజర్వ్ అయిన పార్టీలు, సింబల్ లేని రిజిస్టర్ పార్టీలు, చివరిగా ఇండిపెండెంట్లు ఉంటారు. జెడ్పీటీసీగా పోటీ చేసే ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఇరవై ఐదు వందలు, ఆ ఫీజు కూడా ఉన్నది చూడరి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, బీసీలేమో ఒక ఇరవై ఐదు వందలు కట్టాలి, ఇతరులేమో ఒక ఐదు వేలు. అంటే జెడ్పీటీసీ కానీ జెడ్పీటీసీ పోటీ చేసేవాళ్ళు. ఎంపీటీసీలుగా పోటీ చేసే ఎస్సీ, ఎస్టీ, బీసీలేమో పన్నెండు వందల యాభై, ఇతరులు.